ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ మూడు మూటలను తాకు, వెంటనే నీ జీవిత చక్రం అనేది తిరిగిపోతుంది. అంతేకాకుండా నీ జాతకం అనేది తలక్రిందులుగా మారుతుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు అందించే సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాము. అంతేకాకుండా ముందుగా సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో, ఇష్టం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. చాలామంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9959422552. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఇప్పటి వరకు ఎన్నో జ్యోతిష్యాలనేవి చెప్పించుకొని ఉంటారు. అంతకుముందు నేను కూడా జ్యోతిష్యం అంటే నమ్మేదాన్ని కాదండి. కానీ ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యి నా బాధలనేవి చెప్పుకున్న తర్వాత గురువుగారు ఆ సమస్యలకు తగిన పూజలు చేసి నా బాధలన్నింటినీ కూడా దూరం చేశారు. అప్పటి నుంచి ఈ గురువుగారిని నమ్మడం అయితే నేను మొదలు పెట్టానండి. ఈ గురువుగారు పూజలు చేసి సమస్యలకు పరిష్కారాన్ని చెప్పిన తర్వాత మన జీవితంలో ఒక అద్భుతమైన ఆనందకరమైన మార్పు కలుగుతుంది. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీ కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకోండి. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులతో ఇప్పటికే నువ్వు సతమతమవుతూ ఉన్నావు. మరి ఇలా సతమతమవుతూ ఉన్న సమయంలో నీ మనసులో ఒక అలజడి అనేది మొదలవుతుంది. ఆ అలజడి ఏంటి అంటే కనుక, నాకు ఎక్కడి నుంచైనా కానీ అకస్మాత్తుగా కలిసి వస్తే బాగుంటుంది, లేదా నేను చేసిన పనికి అంటే ఏదైతే నేను ఇప్పుడు పని చేస్తున్నానో ఆ పనికి నాకు అధికంగా లాభం వస్తే బాగుంటుంది, అప్పుడైనా నా కష్టాలు దూరం అవుతాయి, నా బాధలు దూరం అవుతాయి అని చెప్పి అనుకుంటూ ఉంటావు కదా తల్లి. అయితే ఇప్పుడే నేను నీ యొక్క జాతక చక్రాన్ని పూర్తిగా తిరిగి రాయబోతున్నాను. దీనితో నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అది ఎలాగో ఈ చిన్న కథ ద్వారా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో ఒక యువకుడు ఉన్నాడు.
ఆ యువకుడు ఏమనుకుంటాడు అంటే, చిన్న వయసులోనే నాకు తల్లిదండ్రులు దూరం అయిపోయారు, ఇక నాకు కావలసిన ధనం కూడా నా దగ్గర లేదు, ఏదో చేసుకుంటుంటే 4 వేళ్ళు కడుపులోకి పోతున్నాయి, అంతేకాని నేను సొమ్ముని పొదుపు చేసుకుందాము అంటే ఏ రోజు కూడా నాకు అధిక మొత్తంలో లాభాలు వచ్చిందే లేదు. ఇలా చిన్నప్పటి నుంచి నేను బాధలు పడుతూనే ఉన్నాను, అసలు నా సమస్యలకు పరిష్కారమే లేదా అని చెప్పి అనుకుంటూ ఆ యువకుడు తన యొక్క పనికి ఒక అరణ్యానికి వెళ్తాడనమాట. అలా అరణ్యానికి వెళ్తున్నప్పుడు దారిలో ఒక పెద్ద ఆయన, అంటే ఒక వయసులో బాగా ఎక్కువ వయసు ఉన్న ఆయన, ఒక ముసలాయన కనిపిస్తాడు. ఆ ముసలాయన 3 మూటలను పట్టుకుంటాడు. ఆ 3 మూటలను మోయలేక చాలా అవస్థ పడుతూ ఉంటాడు. ఇక ఆ ముసలాయనకు ఈ యువకుడు కనిపించిన వెంటనే, నాయనా నువ్వు చూస్తుంటే చాలా చిన్నవాడిలాగా ఉన్నావు, నీకు ఓపిక కూడా ఎక్కువగానే ఉంటుంది, నేను పక్క ఊరికి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ నాకు వయసు అయిపోవడం వల్ల నా శరీరం ఇందుకు సహకరించడం లేదు, ఈ 3 మూటలను నేను మోయలేకపోతున్నాను, కనుక నీకు ఒక మూట ఇస్తాను నాయన, కొంచెం నన్ను పక్క ఊరికి చేరిస్తే చాలు నీ పని ముగుస్తుంది, ఊరికినే నాకేమీ చేయొద్దు నాయనా, నువ్వు నన్ను పక్క ఊరికి కనుక చేరిస్తే 3 బంగారు నాణేలు నీకు ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు చాలా సంతోషంతో, వామ్మో బంగారు నాణేలా, ఇక ఈ బంగారం అమ్ముకుంటే నాకు చాలా ధనం వస్తుంది అన్న ఆశతోటి, సరే తాత, నీ చేతిలో ఉన్న ఒక మూటని నాకు ఇవ్వు, నేను నీకు పక్క ఊరు చేర్చి నిన్ను నా బాధ్యత తీర్చుకుంటాను, అంటే పక్క ఊరిలో నిన్ను వదిలిపెట్టి నా యొక్క బాధ్యతను తీర్చుకుంటాను, అప్పుడు నువ్వు నాకు 3 బంగారు నాణేలు ఇద్దురు గాని అని చెప్పి ఒప్పందం చేసుకుంటే, అప్పుడు ఆ పెద్ద ఆయన ఈ యువకుడికి ఒక మూటను తీసుకుని వస్తాడు, అంటే ఒక మూటను తీసుకుని ఇస్తాడనమాట. ఇక ఇద్దరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఆ అరణ్యంలోకి నడుచుకుంటూ వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ యువకుడు ఆ పెద్ద ఆయన్ని అడుగుతాడు, తాత ఈ మూటలో ఏముంది, ఇంత బరువుగా ఉంది, అసలు ఇందులో ఏం పెట్టారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పెద్దాయన, అందులో ఇత్తడి నాణేలు ఉన్నాయి నాయనా, ఆ ఇత్తడి నాణేలు ఉండడం చేత ఆ మూట అనేది చాలా ఎక్కువ బరువుగా ఉంది, కనుక నేను మోయలేక ఆ మూటనే నీకు ఇచ్చాను అని చెప్పి అంటాడు. ఇక ఆ యువకుడు మనసులో ఆలోచించుకుంటూ వెళ్తాడనమాట. ఇందులో ఇత్తడి నాణేలు ఉన్నాయి అంటే ఈ పెద్దాయన ఏదన్నా ఒక వ్యాపారాన్ని చేయడానికి వెళ్తున్నాడేమో, లేదా అతనికి అంతకు ముందే ఏమన్నా ఇత్తడి వ్యాపారాలు ఏమన్నా ఉన్నాయేమో, ఆ వ్యాపార స్థలం అనేది పక్క ఊర్లో ఉందేమో, కనుకనే ఈ మూటలు తీసుకొని అక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి అనుకొని, సరేలే నాకెందుకు ఇవన్నీ, ఏది ఎలా అయితేనే దీన్ని పక్క ఊర్లోకి చేర్చడం మాత్రమే నా బాధ్యత, నా బాధ్యతను ముగించుకుంటే నాకు 3 బంగారు నాణేలు వస్తాయి అని మళ్ళీ అన్ని మాటలను పక్కన పెట్టి మూటని తీసుకుని వెళ్తాడనమాట. ఇక ఆ మూటని కొంచెం దూరం అరణ్యంలోకి తీసుకొని వెళ్ళిన తరువాత అరణ్య మార్గంలో ఒక పెద్ద నది అనేది అడ్డమొస్తుంది. ఆ నదిని దాటితేనే మళ్ళీ మరొక అరణ్యంలోకి వెళ్ళి ఆ అరణ్య మార్గంలో నుంచి పక్క ఊర్లోకి వాళ్ళు వెళ్ళగలుగుతారు. ఇక ఆ నది అనేది కొంచెం నడుముల వరకు లోతు ఉంటుంది. ఇక ఈ యువకుడు వయసులో ఉండడం చేత అతనికి అది పెద్ద కష్టం అనిపించలేదు. గబా గబా అతను ఆ మూటని తీసుకొని నదిలోకి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాడు. కానీ ఈ పెద్ద ఆయనకి కొంచెం కష్టంగా అనిపించింది. నాయనా, నువ్వు ఈ రెండవ మూటని కూడా పట్టుకుంటావా? ఎందుకంటే నేను ఈ 2 మూటలను తీసుకొని ఈ నదిని దాటలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంటుంది నాకు, నా శరీరం అందుకు సహకరించడం లేదు నాయనా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ యువకుడు సరేనని చెప్పి అంటాడు. నాయనా, ఊరికినే ఏం అవసరం లేదు, ఈ రెండవ మూటని కూడా నువ్వు పక్క ఊరికి కనుక చేర్చగలిగితే, అంటే నీకిచ్చిన మొదటి మూటతో పాటుగా ఈ రెండవ మూటని కూడా నువ్వు పట్టుకొని పక్క ఊరి వరకు కనుక నాకు సాయం చేస్తే మరో 3 బంగారు నాణేలు ఇస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట విన్న తర్వాత ఆ యువకుడికి చాలా సంతోషం కలుగుతుంది. ఇక వెంటనే ఆ పెద్దాయన చేతిలో అతనిచ్చిన మూటని తీసుకుంటాడు. ఇక కొంచెం దూరం అంటే ఆ నదిని దాటి అరణ్యంలోకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళంగానే, పెద్దాయన, ఈ రెండవ మూట కూడా కొంచెం బరువుగానే అనిపిస్తుంది, మరి ఈ రెండవ మూటలో ఏమున్నాయి అని చెప్పి అడుగుతాడు. నాయనా, ఆ రెండవ మూటలో వెండి నాణేలు ఉన్నాయి కనుక ఆ ఇత్తడి వాటి తరువాత బరువుగా అనిపించింది ఈ వెండి మూట, కనుక ఇది జాగ్రత్తగా పట్టుకో నాయనా అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ యువకుడికి మరొక ఆలోచనతో పాటుగా కొంచెం ఆశ కూడా కలిగింది. ఈ పెద్దాయన ఇంత ధనాన్ని అంటే ఈ ఇత్తడి నాణేలను, ఇంత వెండి నాణేలను ఎక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నాడు? ఇతనేమన్నా దొంగతనం చేసి ఆ నాణేలను మూటలు కట్టుకొని ఊరు దాటి వెళ్ళిపోతున్నాడా? లేకపోతే అతని యొక్క ఆస్తులేమైనా అమ్ముకొని వాటిని వీటి రూపంలో పొదుపు చేసుకొని వేరే ఊరు వెళ్ళిపోతున్నాడా? లేకపోతే ఇతనికి ఏదన్నా వ్యాపారం ఉందా? సరే, ఏది ఏమైనా కానివ్వు, ఇప్పుడు కనుక ఈ అరణ్యంలో ఎవ్వరూ లేరు, మేమిద్దరం మాత్రమే ఉన్నాము. చూస్తూ ఉంటే ఇతను వయసులో చాలా పెద్ద ఆయనలాగా ఉన్నాడు. ఈ రెండు మూటలను తీసుకొని నేను పరిగెత్తుకుంటూ పారిపోతే ఇతను నన్ను వెంటాడి పట్టుకునేంత శక్తి లేదు ఈ పెద్ద ఆయనకు. మరి ఇలా చేద్దామా అని చెప్పి ఆ యువకుడు ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా కొంచెం సేపు ఆలోచించంగానే మళ్ళీ అతనే అనుకుంటాడు, ఛీ, ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను, వద్దు, తప్పు చేస్తున్నాను. ఈ పెద్ద ఆయన పాపం ఎంత కష్టపడి ఈ ధనాన్ని సంపాదించుకున్నాడో. ఒకవేళ తను చిన్నప్పటి నుంచి పోగు చేసుకున్న ధనం అనేది ఇప్పుడు తనకి వృద్ధాప్య వయసులో ఉపయోగపడడానికి ఎక్కడికన్నా తీసుకువెళ్ళి అక్కడ తినడానికంటే అక్కడే కాలం గడపడానికి తీసుకుని వెళ్తున్నాడేమో. నేను కనుక దొంగతనం చేస్తే అది మహా పాపమవుతుంది అని చెప్పి అనుకుని మళ్ళీ అతను అరణ్యంలో ప్రయాణాన్ని కొనసాగిస్తాడనమాట. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పక్క ఊరు వెళ్ళడానికి మధ్యలో ఒక పెద్ద కొండ అనేది అడ్డమొస్తుంది. ఆ కొండను కనుక దాటితేనే పక్క ఊరికి చేరుకోగలుగుతారు. ఆ కొండ చూడటానికి చాలా ఎత్తుగా ఉంది. ఇక ఈ పెద్ద ఆయనకు ఆ కొండ కల్లే చూడంగానే భయం వేస్తుంది. నాయనా, నువ్వు ఏమీ అనుకోవద్దు, నువ్వు ఈ మూడవ మూటని కనుక తీసుకొని ఈ కొండను దాటి కనుక నన్ను పక్క ఊరిలో కనుక చేరిస్తే మొత్తంగా నీకు నేను 3 మూటల మీద కలిపి 10 బంగారు నాణేలను ఇస్తాను. నేను ఈ కొండని దాటడం మూటని ఎత్తుకొని అసాధ్యమవుతుంది, కనుక ఈ చిన్న సహాయం నాకు చేసి పెట్టు నాయనా అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆ యువకుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు 10 బంగారు నాణేలు అనేసరికి చాలా ఆశతోటి సరే అని చెప్పి ఆలోచించకుండా ఆ మూటని కూడా తన భుజాల మీదకి ఎత్తుకుంటాడు. ఇక 3 మూటలను ఎత్తుకొని కొంచెం కష్టంగా ఉన్నా కానీ బంగారు నాణేలు వస్తాయి కదా అని ఆశతోటి మూటని ఎత్తుకొని 3 మూటలను ఆ కొండపైకి ఎక్కుతూ వెళ్తాడనమాట.
ఇక ఆ కొండ మీదకి సగం దూరం ఎక్కిన తరువాత ఆ యువకుడు పెద్దాయన్ని అడుగుతాడు. పెద్దాయన కూడా యువకుడితో పాటు సమానంగా కొండను ఎక్కుతాడు. ఎందుకంటే పెద్దాయన చేతిలో ఏ మూటలు లేవు, ఖాళీ మనిషి కాబట్టి యువకుడితో సమానంగా ఎక్కగలుగుతాడు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తరువాత యువకుడు పెద్దాయన్ని అడుగుతాడు, తాత, ఈ మూడవ మూటలో ఏముంది? ఇది కూడా బరువుగా అనిపిస్తుంది అంటాడు. నాయనా, ఈ మూటలో బంగారు నాణేలు ఉన్నాయి, అందులో ఇత్తడి, రెండవ మూటలో వెండి, మూడవ మూటలో బంగారం, మూడింటిలో కూడా నాణేలు ఉన్నాయి అని చెప్పి అనేసరికి ఆ యువకుడికి వామ్మో, మూటడు బంగారు నాణేలా, ఇది ఇక మామూలుగా వదిలేస్తే కుదరదు, అసలు ఇంత ధనం ఇక్కడి ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది? నేనిప్పుడు ఈ మూడు మూటలను తీసుకొని వెళ్ళిపోతే ఇతను నన్నేం చేస్తాడు, నన్నేం చేయగలుగుతాడు? ఇక ఈ మూడు మూటల్లో ఉండే ఈ నాణేలను కనుక నేను అమ్ముకొని సొమ్ము రూపంలో దాచుకుంటే బ్రతికినంత కాలం కూడా ఏ కష్టం చెయ్యకపోయినా కానీ ఆనందంగా కూర్చొని తినొచ్చు. ఇక నా జీవితంలో బాధలనేవి లేకుండా పోతాయి, ఆనందంగా నేను గడపవచ్చు అని అత్యాశతోటి ఆ ముసలాయన్ని కొండ మీద నుంచి కిందకి నెట్టేసి మూడు మూటలను తీసుకొని పరుగు పరుగున వేరే ఊరికి అతను వెళ్ళిపోతాడనమాట. ఇక కొంచెం దూరం పరిగెత్తిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ వెనక్కి తిరిగి చూసినప్పుడు పెద్దాయన జాడ కూడా ఆ యువకునికి కనిపించదు. ఇక ఎవ్వరూ ఇక్కడ లేరు అనుకొని కూర్చొని ఆ మూడు మూటలని ఒప్పదీస్తాడు. మూడు మూటలని ఒప్పతీసిన తరువాత మూడు మూటలలో కూడా ఇనప ముక్కలనేవి ఉంటాయి. అతనికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి, ఇత్తడి అన్నాడు, వెండి అన్నాడు, బంగారం అన్నాడు, కానీ ఇనుప ముక్కలున్నాయేంటి, నేను ఇంత పని చేశానేంటి అని చెప్పి తల బాదుకుంటూ అక్కడ ఏం చేయాలో అర్థం కాక కూర్చొని కొంచెం సేపటికి నిద్ర పట్టేసి పడుకొని నిద్రపోతాడనమాట. నిద్ర లేచి చూసేసరికి పెద్ద ఆయన ఆ మూటలను ముడివేసుకుంటూ కనిపిస్తాడు. నాయనా, నేను పరిగెత్తలేను అని చెప్పి నా వయస్సుని అలుసుగా చూసుకొని నన్ను వెనక్కి నెట్టేసేసావే, కొంచెం కూడా నీకు జాలి అనిపించలేదా? నేను నిన్ను నమ్మి ఈ మూటలని అప్పచెప్తే దొంగతనం చేసి వచ్చేసావే, ఇది నీకు న్యాయమేనా అని చెప్పి అడుగుతాడు.
అప్పుడు ఆ యువకుడు అంటే అవమానంతో అతను చేసిన తప్పుతోటి ఆ పెద్ద ఆయనతో ఏమి నోరెత్తి మాట్లాడకుండా తల దించుకొని కూర్చుంటాడు. అయితే నాయన, నువ్వు ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. అదేంటి, నేను ఇలా చేయడం మీకెందుకు సంతోషంగా ఉంది? అయినా కానీ మీరు ఇత్తడి అన్నారు, వెండి అన్నారు, బంగారు నాణేలు అన్నారు, తీరా చూస్తే ఇందులో ఇనప ముక్కలున్నాయి, ఇంత మోసమా అని చెప్పి అంటాడు. నాయనా, నేను నీకు చూడటానికి పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా? నేను ఆ పక్క ఊరికి మహారాజుని. నా తరువాత ఎవ్వరూ కూడా నా రాజ్యాన్ని చూసుకోవడానికి లేరు. నాకు పుత్ర సంతానం లేదు, నాకు అసలు పెళ్ళే కాలేదు. కానీ నా రాజ్యం అనేది చాలా పెద్దది. నాకు డబ్బుకి కానీ, ఆస్తికి కానీ, సొమ్ముకి కానీ, బంగారానికి కానీ ఎటువంటి దిగులు లేదు. నేను పెద్ద మహారాజుని. నేను నీకు ఇది బంగారం, వెండి, ఇత్తడి అని ఎందుకు చెప్పాను అంటే, నాకు వయసైపోయింది. నా తరువాత స్వార్థం లేకుండా, ఎటువంటి ఆశ అనేది లేకుండా ప్రజలని పాలించడానికి ఒక యువరాజు నాకు కావాలి. అటువంటి నమ్మకమైన వ్యక్తి కోసం కొన్ని రోజుల నుంచి నేను వెతుకుతూ ఉన్నాను. నువ్వు కనుక ఈ యొక్క బంగారం, వెండి, ఇత్తడి మీద ఆశ లేకుండా నన్ను నా రాజ్యానికి ఆ మూటలతో చేర్చగలిగినట్లయితే నేను నిన్ను మహారాజు స్థానంలో కూర్చోపెట్టేవాడిని. అంటే ఆ పక్క ఊరు రాజ్యానికి మొత్తానికి కూడా నిన్ను యువరాజుని చేసేవాడిని. అప్పుడు ఇటువంటి మూటలనేవి కొన్ని కోట్లలో నీ దగ్గర బంగారు నాణేలు అనేవి ఉండేవి. కానీ నువ్వు అత్యాశ పోయి నన్ను మోసం చేసి పెద్ద వయసు వాడిని అన్న జాలి కూడా లేకుండా కొండ మీద నుంచి నన్ను నెట్టి పడేశావు. ఇప్పుడు నీ యొక్క జాతకం అనేది ఎలా మారుతుంది? ఇంత అత్యాశ నీకు ఉన్నప్పుడు నువ్వు కనుక నన్ను పక్క ఊరికి చేర్చినట్లయితే నీ జాతక చక్రమే మారిపోయి ఒక యువరాజు స్థానంలో నువ్వు ఉండేవాడివి. కానీ ఇప్పుడు నీకు ఆ అర్హత అనేదే లేదు అని చెప్పి ఆ యొక్క ఆ పెద్ద ఆయన అంటే ఆ మహారాజు ఆ యువకుడికి చెప్తాడు. అయ్యో, నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను. నేను అత్యాశకు పోయి నాకు పట్టబోయే అదృష్టాన్ని నా చేతులతో నేను నాశనం చేసుకున్నాను అని చెప్పి ఆ యువకుడు ఏడుస్తూ కూర్చుంటాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి, అదృష్టం అనేది చెప్పకుండా నిన్ను వరిస్తుంది. ఎన్నో మార్గాల ద్వారా అది నీ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ వచ్చిన ప్రతిసారి కూడా నీ యొక్క అత్యాశతో కానీ, నీ యొక్క కుళ్ళుతో కానీ, నీ యొక్క ఈర్ష్యతో కానీ, నీ యొక్క స్వార్థంతో కానీ ఆ యొక్క అదృష్టాన్ని నువ్వు పక్కకి నెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. కానీ అది నీకు పడుతున్న అదృష్టం అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. కనుకనే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా నీ యొక్క జాతకంలో ఎటువంటి మార్పులు అనేవి రాకుండా ఉంటున్నాయి. కనుక ఇకపైనైనా కానీ ఏది ఎందుకు నీ జీవితంలో జరుగుతుంది, ఇప్పుడు జరగబోతుంది అని ఆలోచించుకొని కనుక నువ్వు ఎటువంటి స్వార్థం లేకుండా మంచి మనసుతో ముందడుగు వేస్తే తప్పకుండా అదృష్టం నిన్ను తప్పకుండా వరిస్తుంది. అంతేకాకుండా నీ యొక్క జాతక చక్రం కూడా పూర్తిగా మారుతుంది. కనుక ఎటువంటి స్వార్థాలు, కుళ్ళులు, కుతంత్రాలు, ఈర్ష్యలు పెట్టుకోకుండా ఒకరికి మంచి చేసే ప్రయత్నం చేస్తే కనుక నీ యొక్క జాతక చక్రం త్వరలోనే మారుతుంది. నీకు మహా రాజయోగం అనేది పడుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా మనకు బాబాగారు ఈ విధంగా మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ యొక్క కథ అనేది మీకు వినడానికి ఎలా అనిపించిందో కానీ మన జీవితంలో మన చేతులతోనే మనకి పడుతున్న అదృష్టాన్ని మనమే దూరం చేసుకుంటున్నాము అని చెప్పి బాబాగారు మనకి నేరుగా తెలిపారు. మరి మన జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకొని దానికి తగ్గట్లుగా మనం సరైన అడుగు కనుక వేస్తే మన యొక్క కష్టాలు తొలగిపోయి జీవితంలో మనకి మహా అదృష్టం పడుతుంది అని చెప్పి మనకి సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.